హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే లాస్ట్ వీడియో కంటిన్యూషన్. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటి నుండి మా ఇంటికి అయితే వచ్చేసాము. వన్ వీకే ప్లాన్ చేసుకున్నాం కదా, ఆ వన్ వీక్లో ఒక త్రీ డేస్ ఊర్లో ఉన్నామండి. సో నెక్స్ట్ అయితే ఎక్కడ ఉంటున్నామో, ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్తున్నామో అర్థం కావట్లేదు. నెక్స్ట్ డే అయితే ఇంకా వెళ్ళాలి, అందుకని ఇంకా మా ఇంటికి వచ్చేసాము. ఫుల్ అదృష్టం ఏంటంటే పిన్ని వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడేమో ఫుల్ ఎండ ఉండే, ఇంకా నల్గొండకి రాగానే కొంచెం కూల్ అయింది వెదరు.
అట్రా కట్టుకోకు.
ఇప్పుడు వర్షము, ఈ వర్షాలన్నీ పంటలు ఖరాబ్ చేయడానికి వెళ్ళండి. మొత్తం ఎంత పెద్ద గాలి వచ్చేస్తుందంటే చూసారు కదా, నల్గొండ మొత్తం కనిపిస్తుంది అన్నట్టు. నెక్స్ట్ ఇంకా అక్కడ తినేసి కాసేపు అందరం పడుకున్నాము. సో అక్కడ వీడియో షూట్ చేయడం కుదరలేదు కుదరలేదు అలాగే వద్దనిపించింది. సో కొంచెం అందరూ వీడియో అనగానే కన్వీనియంట్గా ఉండరు కదా, నేను కూడా అంతగానో ఏమీ తీయలేదు. సరదా సరదాగా ఇంకా రేపే ప్రయాణం అవుతున్నాం అనేసి ఇంకా ఆ మూడ్లోనే ఉన్నాను. అబ్బా వచ్చిన ఫీలింగ్ లేదు మళ్ళీ అనేసి.
విశాల్ మాటిపోతున్నాం, వస్తారా మీరు?
ఇంకా రేపు ఊరు వెళ్తున్నాము కదా, అందులోనూ నెక్స్ట్ డే నా బర్త్డే ఉండే, వెళ్తున్నాం అనే ఫీలింగ్ ఎక్కువ ఉండే.
అబ్బా నీకు నచ్చిందా?
సర్లే ఇంకా షాపింగ్ ఏమన్నా చేద్దామని నల్గొండలో విశాల్ మార్ట్ అని పడిందండి. చాలా బాగుంటాయి, ఎవరైనా నల్గొండలో ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి, చాలా రీజనబుల్గా ఉంది.
నీకు నాకు కూడా ఒకటి.
అసలు అనుకోకుండా కోయిన్సైడ్ అంటే ఇదేను.
పైకి పోదామా?
మేము అక్కడ నేను మా మామయ్య పిల్ల పిల్లల్ని అయితే మా హస్బెండ్ దగ్గర వదిలేసి ఇంక మా మామయ్య అయితే వదిలేసాను అన్నట్టు.
మధ్యాహ్నం నుంచి చంపుతుంది అని.
పిన్ని వాళ్ళ పాప ఉంటే నేను తను వెళ్ళాము. సో తను వెళ్ళేసరికి అక్కడ మా చెల్లి మా వాళ్ళు వాళ్ళు కూడా విశాల్ మార్ట్కే వచ్చారు. ఎంత బాగా అనిపిస్తుందో కదా. సో ఇంకా అన్నీ చూసాము, ఏం అన్నీ తీసుకోవాలనిపిస్తుంది నాకు. బేసిక్గా ఫస్ట్ ఇష్టమైందంటే గోల్డ్ అండి. ఇంకా అది ఎవరు ఇవ్వరు ఎవరు ఇవ్వరు, అందులోని ఇప్పుడు కొనుక్కునే సిచ్యువేషన్ కూడా లేదు. నెక్స్ట్ కిచెన్ ఐటమ్స్. నాకు కిచెన్ ఐటమ్స్ అంటే ఎంత పిచ్చి అంటే ఎన్ని ఉన్నా తక్కువనే అనిపిస్తుంది. ఇలాంటి మాల్స్కి వెళ్తే నా మనసు అంతా లాగేస్తుంది అన్నట్టు.
ఆమె చూడు పాపం గట్ట చూస్తూనే తిడుతుంది.
ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా తీసుకోవాలనిపించదు, కిచెన్ ఐటమ్ వరకే వెళ్తాము.
నువ్వేం తీసుకోవా పొట్టి? ఏం తీసుకుంటావు
ఇంకా నన్ను చూసి మా పొట్టిదైతే షాక్ అయింది, అమ్మ వచ్చావా అని.
పొట్టి?
అదేంటో ఏమో మా పొట్టిది వాళ్ళ అమ్మను మాత్రము గీత అని పిలుస్తుంది, చాలా తక్కువ అమ్మ అని పిలవడము. నన్ను మా మమ్మీని మాత్రం అమ్మ అమ్మ అని అంటదండి, బాగా అనిపిస్తుంది నాకైతే.
ఎంత? ట్వంటీ రూపీస్ అని చూడు. మామయ్య ఏం ఏడుస్తాడు.
నెక్స్ట్ చూసారు కదా, అవన్నీ ఏం ముట్టుకోలేదు. కిచెన్ ఐటమ్స్ రాగానే ఇంక అన్నీ కొన్ని మన వీడియోస్ కావాల్సినవి.
నీకు గాజు ఐటమ్స్ అంటే చాలా ఇష్టం.
నాకు బేసిక్గా కిచెన్ ఐటెంలో కూడా గ్లాస్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం.
అది అని ఎంత? బై వన్ గెట్ వన్ అంట.
ఇష్టం కాదు పిచ్చి అండి. బట్ ముంబైలో కబోర్డ్స్ ఉండవు, ఇంక ఇక్కడి నుంచి వెళ్తే ఇంకెక్కడ ట్రాన్స్ఫర్ అవుతుందో తెలియదు, కానీ మంచి కబోర్డ్స్ ఉన్నది తీసుకోవాలి.
చిన్నదే కావాలా?
బాగా అనిపించింది. మళ్ళీ ఇంకా వన్ మంత్లో ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ మాకు వస్తుంది అనే కాన్ఫిడెంట్తో ఉన్నాము. ఎందుకంటే అంతకుముందు అయితే ఫైవ్ ఇయర్స్ ఉండేనండి, ఎవ్రీ బ్యాంకర్స్ ఫైవ్ ఇయర్స్కి ట్రాన్స్ఫర్ అవ్వాలి అని. ఇప్పుడు మోడీ గారు ఏం చేశారంటే త్రీ ఇయర్స్ అని పెట్టారు. సో అది కూడా సర్క్యులర్ వచ్చింది, మేము అప్లై కూడా చేసుకున్నాము. ప్లేస్ ఏంటి అనేసి ఇంకొక మే థర్టీ ఫస్ట్ వరకు కన్ఫర్మ్ అవుతుంది.
కదా. ఇప్పుడు ఇది మొత్తం హండ్రెడా?
సో నైంటీ పర్సెంట్ నైంటీ కాదు నైంటీ ఎయిట్ పర్సెంట్ వస్తుంది అని అనుకుంటున్నాము. సో వచ్చిన తర్వాతకి మళ్ళీ ఎలాగో ఇక్కడికే కదా, అంటే తెలంగాణనే పెట్టేసుకున్నామండి హోమ్ టౌను.
చలో ఇక వెళ్దాం.
ఇంకెక్కడ వచ్చినా కూడా మనకి ఇంకా మళ్ళీ వచ్చి షాపింగ్ చేయాల్సిందేలే అనేసి పిల్లలు లేకుండా ఫస్ట్ టైం నేను షాపింగ్ <laughs> చేయడము. అసలు ఎంత హాయిగా ఉంటుందో. మా పిల్లలు ఉంటే నాకు భయం అవుతుంది ఇలాంటి మాల్స్కి వెళ్ళినప్పుడు, ఎస్పెషల్ అది లాగుతారు ఇది లాగుతారు కింద పడతాయేమో అని. ఇంకా అక్కడికి ఇంటికి వెళ్ళేసి అన్నీ సర్దుకుందాం అనేసరికి మా హస్బెండ్ పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు.
రోడ్డు పెద్దగా అయింది.
మనం ఈ రోజు ఏమేం కాదు వెళ్ళేది, రెడీ అవ్వమన్నారండి. రెడీ అనగానే నేను క్యాజువల్గా ఏమనుకుంటాం మనం ఇంకా బయలుదేరుతున్నాంలే అనుకున్నాం.
ఏం స్టార్ట్ చేసినావు?
బట్ కానీ నేను వెళ్ళేటప్పుడే అనుకున్నాను, అబ్బాయి ఈ ట్రిప్లో నేను నా ఫేవరెట్, నాకే కాదు మా family అందరికీ ఫేవరెట్, మా కన్నయ్య పుట్టిన దగ్గర నుండి అన్ని ఫంక్షన్స్ ఇక్కడనే జరిగాయి అన్నట్టు.
నడు.
అరే ఎల్లమ్మ తల్లి దగ్గరికి వెళ్ళలేదు, దర్వేష్పురము చాలా ఫేమస్ అన్నట్టు, అది వెళ్ళలేదని ఫీల్ ఉండే.
ప్యాంట్ తడుచుకోక
బట్ మా హస్బెండ్ రెడీ అవ్వు, ఆ రోజు నా బర్త్డే, నెక్స్ట్ డే బర్త్డే రోజు జర్నీ చేయాలనే మనసులో ఉందిలే, కానీ ఇంకా పిల్లోడు స్కూల్కి వెళ్తున్నాయి, అసలే సెకండ్ క్లాసు, ఇంకా మనం వచ్చిన పని అయిపోయింది కదా వెళ్దాం అనే మూడ్లోనే ఉన్నాను.
ప్యాంట్ లూజ్. దా.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉండే అన్నట్టు, ఉండాలని ఉన్నది వెళ్ళాలని ఉన్నది. ఇంకోటి ఏంటంటే హ్యాపీ మొత్తం వచ్చేస్తున్నాం కదా ఇంకొక థర్టీ డేస్లో, పిల్లోడు స్కూల్ ఎందుకు వేస్ట్ చేయడం అని వెళ్ళాము. బట్ మా హస్బెండ్ పెద్ద సర్ప్రైజ్ ఏంటంటే ఈ రోజు ఏం వెళ్ళట్లేము, నెక్స్ట్ ఈ సాటర్డే, అంటే బేసిక్గా ఆ రోజు సండే రోజు వెళ్ళాల్సింది, మళ్ళీ సండే వెళ్తున్నాము, సాటర్డే వెళ్తున్నాము, ఈ ఫైవ్ డేస్ ఎంజాయ్ చేయనుండి.
చలో, ఎవ్వరు లేరు అంతా మన.
ఎంత బాగుంటుందో కదా. నాకు బేసిక్గా సర్ప్రైజ్లు అంటే చాలా ఇష్టము.
చలో మంచిగా అయింది.
అండ్ మా హస్బెండ్ చాలా తక్కువ ఇస్తారు. ఈ మధ్య ఏంటో లేండి బాగా ఇస్తున్నారు అసలు. ఈ మధ్య ఈ మధ్యలో ఈ నల్గొండ ట్రిప్లో అయితే బోలెడు సర్ప్రైజులు ఇచ్చిండ్రు లేండి, అసలు బాగా అనిపించింది నాకైతే. నెక్స్ట్ అయితే ఇంకా నా బర్త్డే రోజు ఇక్కడికి వచ్చి ఎవ్వరు లేరు, ఎండలు ఏముంటారండి బాబు, నల్గొండలో ఎండలు ఉన్నాయండి అసలు. నాకు చెప్పాను కదా two three days eye infection ఒకటి అయ్యింది, గొంతంతా పోయింది. ఆ పిల్లలు లక్ ఏంటంటే ఈసారి నేనే సిక్ అయ్యాను, కాస్త అంటే కొంచెం అన్నా అయ్యాను, పిల్లలు అయితే హెల్తీగానే ఉన్నారు, మంచిగా బై గాడ్ గ్రేస్ అనిపించింది. నెక్స్ట్ అయితే ఇంక అందరం ఇక్కడ నలుగురమే, అందరం ఏం రాలే, మేము నలుగురమే వచ్చాము.
ఇట
ఇంకా మీరే వెళ్ళు అని ఉండే, ఎవరు వస్తారండి ఈ ఎండకి, మాకంటే నా బర్త్డే కాబట్టి వెళ్ళ వచ్చాం. కానీ ఎండ అయితే పిచ్చి పిచ్చిగా ఉంది.
సూపర్ మావయ్య.
అండ్ టెంపుల్ దగ్గర కూడా ఎవ్వరూ లేకుండే. సో అంత కూల్గా అయింది, ప్రశాంతంగా అయింది. దర్శనం కూడా చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళాము. ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, బా ఇంకా ఫైవ్ డేస్ ఉంటున్నామా అనేసి.
ఏ ఇప్పుడు అన్నయ్య ముందల
ఇంకెలాగో వస్తున్నాం లేండి, అది కూడా ఉంది, మొత్తం వచ్చేస్తున్నాం కదా నో ప్రాబ్లం అనే ఫీల్ కూడా ఉంది. బట్ బర్త్డే ఇక్కడ చేసుకుంటే బాగుండు అని ఫీల్ ఉంది. అదే నాకు నాకు నా లైఫ్లో బాగా నచ్చింది నా హ్యాపీ బర్త్డేని. అది అంటే నాకు పిచ్చి, అది మా హస్బెండ్కి తెలుసు, అందుకే ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చిర్రు అనుకున్నా. నెక్స్ట్ అయితే ఇంకా ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్దాం అనుకున్నాం, కానీ దారిలో మా family ఫ్రెండ్స్ వెళ్ళండి, వాళ్ళ మా మదర్కి బాగాలేకుంటే వెళ్ళాము.
మనీ వీడు ఏం చేసిండో అనుకున్నా నేను.
ఇంకా అక్కడ వాళ్ళని కూడా విజిట్ చేసాం అన్నట్టు. చాలా మందిని అంటే కొన్ని కొన్ని చూడాలి అంటే పెట్టుకుంటాం కదా మనం, అంత దూరం నుంచి వచ్చినప్పుడు వీళ్ళని విజిట్ చేయాలి, వీళ్ళని చూడాలి, మళ్ళీ ఇయర్లీలో ఎప్పుడు వస్తామో ఏమో ఖచ్చితంగా వీళ్ళని చూసాలి. ఇంకా ఓల్డ్ అమ్మమ్మ వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళని ఖచ్చితంగా మా మొన్న పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళింది మా అమ్మమ్మ కోసము. ఓల్డ్ మీరు కూడా దూరంగా ఉన్నప్పుడు ఓల్డ్గా ఉన్న మీ అమ్మమ్మలు తాతమ్మ వాళ్ళని ఖచ్చితంగా చూసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం దూరం చాలా లాంగ్ వెళ్ళినప్పుడు వాళ్ళని చూడలేదని ఫీలింగ్ ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ అయితే ఇంక అక్కడ నుండి ఇంకా ముంజలు చాలా తెచ్చుకున్నాం. ఎన్ని వెళ్ళాము, ఇంకా వీడియో తీయడం కుదరలేదండి. అసలు ఈసారి vlog అయితే సరిగా తీయట్లేననే ఫీలింగ్ వచ్చింది. తక్కువ టైం ఉంది కదా, నేను ఎంజాయ్ చేయాలనే మూమెంట్లో వీడియో తీయడం మర్చిపోయాను. మళ్ళీ ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చేసరికి ఇంకా అది మైండ్లో నుంచి అమ్మో ఏంది నిజమా కాదని అలా వీడియో తీయలేదు. ఇంకా family ఫ్రెండ్స్ని కలిసేసి ముంజలు తీసుకొని వచ్చాము ఈవినింగ్. ఇంకా తమ్ముడు వాళ్ళైతే, తమ్ముడు అంటే మా పిన్ని వాళ్ళ కొడుకులు, ఇంకా మంచిగా సర్ప్రై వాళ్ళు కూడా సర్ప్రైజ్ ఇచ్చారు. అన్ని సర్ప్రైజ్ల మీద వాళ్ళు తీసుకొని కేక్ తీసుకొని వచ్చారు. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ మిస్ అయినలేండి. మిస్ అని ఏం చెప్పను, ఎందుకంటే తను ఇంకా తను కూడా ఉంటాయి కదా, అందరినీ చూసుకోవాలి. నేను ఒక సైడ్ ఉండాలి, తను ఒక సైడ్ ఉండాలి. అటు సైడ్ వాళ్ళందరినీ చూ ఇద్దరము కలిసి చూసిన తర్వాతకి కూడా తను ఖచ్చితంగా వెళ్ళాలి, విజిట్ చేయాలి అని ఉంటాయి చూడండి. ఎండలు ఇంకా పిల్లల్ని వేసుకొని నేనేం వెళ్తానే ఊరు వెళ్ళిపోయారు అన్నట్టు. ఇంకా ఊర్లో పొలము అవి ల్యాండ్స్ అవి ఉన్నాయి, అవన్నీ ఒకసారి చూసేద్దాము, అందరినీ కలిసేద్దాము, వాళ్ళ తాతయ్యని వాళ్ళ అమ్మమ్మని కలిసేద్దామని వెళ్ళారు. ఇంకా పిల్లలతోటి ఏం వెళ్తాను లే అనేసి నన్ను ఎక్కితే ఇంక ఇక్కడ వదిలేశారు. మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటాను నేను అనేసి. ఇంకా ఇక్కడ ఇంకా కేక్ మేము తినడం కన్నా పూసుకోవడమే ఎక్కువ ఉంది. అండ్ మా పొట్టిదైతే చూడండి ఎలా పూసుకుంటుందో. మిన్ను అయితే అక్కడి నుంచి లేవట్లే, మంచిగా హనుమాన్ మూతిలాగా అయింది. మొత్తం తినేస్తున్నారండి, అంటే తినేయడం కాదు పూసుకుంటున్నారు, వేస్ట్ చేస్తున్నారని నేను గబగబా కట్ చేసి అందరికి ఇచ్చేసాను, ఎందుకంటే వేస్ట్ చేస్తున్నారు కేకు అనేసి. సో ఫైనల్ అయితే ఇంకా హ్యాపీగా నా బర్త్డే అంటే ఏంటి మన family తో జరుపుకోవడమే. ఇంకా మా హస్బెండ్ తను లేరనే ఫీలే కానీ నో ప్రాబ్లం, ఎందుకంటే ఎక్కడున్నా ఆఫ్టర్నూన్ వరకు నాతోనే ఉన్నారండి.
అమ్మే పట్టుకో అన్నయ్య, నువ్వు జాగ్రత్తగా పట్టుకో.
ఈవినింగ్ ఫోర్ వరకు కూడా, తర్వాతకి బయటికి వెళ్ళి ఉండే అన్నట్టు వర్క్ ఉందని.
బాగుందారా?
ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇది నెక్స్ట్ డే అక్కడికి ఆ vlog ఎన్ని రోజుల వీడియోలు అన్ని క్లిప్ క్లిప్గా తీసాను. ఇది మొత్తం తినడు గోలనే ఉంటుంది. నెక్స్ట్ మా నల్గొండలో రీసెంట్గా రామ్నగర్ రామ్నగర్ అండి, ఇది గోలీ సోడా పడింది.
మెల్లగా తాగా. బాగుందా మిన్ను?
ఎన్ని రోజులు రోజులు కాదు ఎన్ని ఇయర్స్ అయింది తెలుసా, నేను చిన్నగా ఉన్నప్పుడు తాగాను.
వాటర్
అంటే ఏమంటారు చూడండి, సోడా తాగుతున్నాము కానీ ఈ గోలీ ఉన్నది. ఇంకా ఫస్ట్ టైం అసలు మా ఏంటి మా చెల్లి చెప్పింది అక్క నీకు గోలీ సోడా అంటే ఇష్టం కదా వెళ్దామని.
మెల్లగా తాగాలి పొరపోతు. బాగుందా నాన్న?
ఇంకా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళాను.
మిన్నా మెల్లగా ఆపను తాగను.
మా పిల్లలైతే ఫస్ట్ టైం ఎలా తాగుతారు అనుకున్నాను.
బాగుందా?
మా పెద్దోడైతే మొత్తం తాగాడు, మిన్ను కొంచెమే ఉంచాడు.
చాలా
ఇంకా మా శ్రీ పొట్టిది చెప్పాల్సిన అవసరం లేదు, ఆమె ఏ ఫుడ్ తినదండి.
ఆ బాల్ రాదు.
ఫుడ్ తినిపియాలంటే తను తినాలంటే రెండు గంటలు పట్టాలన్నట్టు అంత లేజీ.
వస్తుందా మేక? హ్యాపీనా?
ఇంకా పాపం ఇవి అన్నయ్యని తమ్ముని చూసుకుంటే ఈ మేము వచ్చిన దగ్గర నుంచి ఒక్క ముద్దైనా తింటుంది, కానీ అంతకుముందు అయితే అస్సలు తినకపోయేది.
కూల్గా తాగాలి.
నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ గోలీ సోడా, మా మిన్ను అందులో ఉన్న గోలీ తీసియమంటుండు, అది చాక్లెట్ అనుకుండు అనుకుంటా.
ఇంకదే చాలా ఇటు ఇక.
అండ్ నెక్స్ట్ మన తెలంగాణ స్పెషల్ ఇంకొకటి ఏందో తెలుసా, సర్వప్ప.
మనం కూడా చేసుకోవచ్చు.
ఈ మధ్య వీళ్ళు ఇక్కడ రీసెంట్గా నేనైతే చూశాను అండ్ రీసెంట్గానే పెట్టారంట, మా చెల్లి తీసుకొని వెళ్ళింది అన్నట్టు, అక్క ఇక్కడ సర్వప్ప చేస్తుర్రు తిందామని. అంత తినుడు గోలని అనుకోకండి, ఇక్కడికి వస్తేనే కదా అన్నీ తింటాము. నాకు తినొద్దు అనే ఫీలింగ్, పిల్లలకు పెట్టొద్దు అని ఉంటుంది, బట్ రాక రాక వస్తున్నాం, అన్నీ తింటే ఒక్కసారికి ఏం కాదులే అని అనిపించింది. బట్ తినలే అండి మా పిల్లలు, ఆ గోలి సోడాకే ఫుల్ అయిపోయింది అనుకుంటే ఇదేం తినలే. టేస్ట్ బాగుంది, మనం చేసుకుంటే ఇంకా బాగుంది అనిపించింది. హెవీ కొంచెం ఆయిల్ తోటే చేస్తారు అసలు సర్వప్ప, వీళ్ళైతే ఆయిల్లోనే ముంచున్నారు అనిపించింది నాకైతే. నెక్స్ట్ అయితే ఇంకా కేఎఫ్సి కేఎఫ్సి అని అంటుంటే పిల్లలు తీసుకొని వచ్చాము. వెనస్డే రోజు ఆఫర్ ఉండే అన్నట్టు. కేఎఫ్సి ఎప్పుడు తినాలనుకున్నా వెనస్డే తినండి, మంచి ఆఫర్ ఉంటుంది. ఈసారి అయితే నేను ఇప్పటివరకు అంటే కేఎఫ్సి తిన్నాను చాలాసార్లు, బట్ పెరి పెరి ఫ్లేవర్ ఇంతవరకు తినలేదు. ఒక్కసారి ట్రై చేద్దాం అక్క అనుండే మా చెల్లి, సరేలే అని తిన్నాం.
అవన్న దగ్గరకు మళ్ళీ.
కానీ నాకైతే అస్సలు నచ్చలేదండి, మా ఇద్దరికీ నచ్చలేదు. అందుకే నేను ఎప్పుడు కూడా ఫుడ్ని కొత్తగా ట్రై చేయను, తిన్నదే తిన్నా అంటే తింటూ ఉంటాను. బయటికి వెళ్ళిన బిర్యానీని ప్రిఫర్ చేస్తాను, అది కూడా చికెన్ బిర్యానీని. కొత్త కొత్త అసలు తినను. ఇంకా ఎస్పెషల్ బయట అయితే నేను మటన్ బిర్యానీ, మటన్ రైస్ ఏది తినను, ఎందుకంటే అది ఏ మటన్ అర్థం కాదు, అందుకే నేను తినను ఎక్కువ. నేను బయటికి వెళ్తే నేనైనా మా చెల్లైనా అసలు నేనైతే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ చికెన్నే ప్రిఫర్ చేస్తాను. మటన్ అది ఏ మటను ఎలా చేస్తారో ఏమో తెలియదని. ఇంకా మా ముగ్గురు కోతులు వీళ్ళు తినడం తక్కువ ఆరాటం ఎక్కువ అంటారు చూడండి, ఆ టైపు. మా మిన్ను తప్ప అక్కడ ఉన్న ఇద్దరు కూడా అసలు వేస్ట్ అండి. మా కన్నయ్య అంటే మిన్నునే మంచిగా తింటాడు ఫుడ్లో, ఇంకా మా కన్నయ్య అయినా ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా మా పొట్టిదైతే ఇంకా మరీను తిన్నదే కాస్త, ఆ కాస్త తినడం పక్కన పెట్టి ఆ సాస్ వేసుకోవడము, ఆ సాస్ని నాకడం అదే ఉందన్నట్టు. మొత్తానికైతే ఇదంతా తినుడు బ్లాగేనండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
తినాలనుకున్నవన్నీ.
అన్నీ కూడా ఓ రేంజ్లో తినేసాంలేండి. ఇంక ఈ ఫోర్ ఫైవ్ డేస్ తినుడే పని నాకైతే. ఓకేనా, నెక్స్ట్ ఇంకా మంచి vlog.